డియర్ ఫ్రెండ్స్, నీతి కథల్లో భాగంగా ఈరోజు ఒక చీమ కథ చెప్పుకుందాం. ఒక చీమకి ఒక ఆకు దొరికింది. అది దానికన్నా చాలా పెద్దది. కష్టపడి మోసుకు వెళ్తూ ఉంది, జారుతూ ఉంది. మళ్ళీ పట్టుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి దారిలో గచ్చు బీట వేసి దానికన్నా వెడల్పు ఎక్కువగా ఉంది. అది అక్కడ కాసేపు ఆగి అటు ఇటు తిరిగి ఆ ఆకుని ఆ బీట మీద వేసి వంతెన మీద నుంచి దాటినట్టు దాటేసి మళ్ళీ ఆ ఆకుని పట్టుకుని తిరిగి ప్రయాణం మొదలుపెట్టింది. ఆహా, చీమలకి కూడా ఇన్ని తెలివితేటలా అని ఆశ్చర్యపోతే అది చేరవలసిన స్థానానికి వచ్చింది. తీరా చూస్తే ఆ చీమ వెళ్ళేటువంటి కన్నం ఆ చీమ కంటే కూడా పట్టే చీమ ఒక్కటే పట్టేలాగా ఉంది, కానీ ఆ ఆకు దూరలేదు. సరే, ఆ ఆకుని అది బయటే వదిలేసి తన ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఒక బలమైన గాలి వచ్చి ఆ ఆకు ఎగిరిపోయింది. పాపం చాలా కష్టపడి తెచ్చుకున్న ఆకు ఎగిరిపోయింది. ఆలోచిస్తే మనము అంతే కదా, ఎన్నో వ్యయ ప్రయాసలు పడి అన్నీ సమకూర్చుకుని పైకి వెళ్ళేటప్పుడు ఏమీ పట్టుకు వెళ్ళలేము కదా. ఆ చీమలాగే తాపత్రయపడతాం, కానీ ఏమీ కూడా తీసుకు వెళ్ళలేం. ఇదే ఈ చీమ కథలో ఉన్నటువంటి నీతి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.